ఏంటమ్మా గారు అలా అలిగిలిపోతున్నారు ఓపెన్ టాపు ఓపెల కొనిపెట్టలేదేనా నానా అల్లుడేంటి అతనికి ఏమైనా పెళ్ళైందా అవలేదా ఆకాశం అంత పందిరేసి భూదేవ అంతా పేటేసి రాత్రిని పెళ్లి చేశాను కదమ్మా తల్లనా ఏంటి అది కళ మరైతే ఇప్పుడు బయటకెళ్ళిన రౌడీ అల్లుడు ఏవాడు నిన్న ఆటోకి డబ్బులు కట్టకపోతే వాచ్ తీసుకున్నాను ఇప్పుడు ఆ డబ్బులు తీసుకొచ్చి వాచ్ ఇమ్మంటున్నాడు ఇచ్చేయమ్మా పరాయాల సొమ్ము పాపం ఇవ్వడానికి ఉంటేగా ఆ వాచ్ కనిపించట్లేదు ఉన్నమ్మా పోలీసులు కంప్లైంట్ ఇచ్చా నాటకాలు ఆడద్దు మరి అదిగా వాచ్ ఎక్కడ పెట్టావో చెప్పు వాచ్ మళ్ళీ ఇదో పెట్టియా నాకు నాకెళ్ళ నేనేదో ఒకటి చేస్తూ చస్తే తెలుస్తుంది నీకు మాగ మాగ మాగమ్మా అంత పనిచేయకమ్మా మరి వాచ్ ఎక్కడా అది మీ బా మల్లేష్ గారి పుట్టినరోజు గిఫ్ట్ గా ఇచ్చాను ఎందుకు నాన్న పని పాట లేకుండా రోజు తాగుతూ పది మంది చేత చే అనిపించుకోవడానికి సిగ్గుగా లేదు అమ్మా నాలో ప్రవహించేది రక్తమే నాలో నువ్వు చిము నెత్తులు ఉన్నాయి ఇప్పుడే కష్టపడతాను సాయంత్రానికి నీ పెళ్లి చేస్తాను నా బండి బ్యాక్ టైర్ కూడా టచ్ చేసిన వాళ్ళు అట్లాంటిది నాకు తెలియకుండా నా లారీ సీజ్ చేస్తాడరా ఎవరు మా సిఏ గారికి మీ గురించి తెలియదు నీకు తెలుసు కదరా సర్ది చెప్తామంటే అందులో గంజాయి ఉంది ఉంటుందిరా గంజాయి ఉంటుంది దొంగలిక్కర్ ఉంటుంది ఉంటాయి సెంట్రల్ లో మా నాన్న స్టేట్ లో మా మామ సీట్ లో కూర్చుంది తీసుకెళ్ళాలని తోలుకోడానికి కాదు ఇంద్ర తప్పైంది తోలు తీసేస్తా

పోలీస్ స్టోర్తో పెట్టుకుంటే ప్రోగ్రెస్ ఏమిటో ఇక మీద నీ బాడీ కండిషన్ అని చెప్తుంది సార్ మీ రేప నాకు తెలుసు సార్ ఇప్పుడు అర్థమైందిగా ఇంతకు ముందున్న సీకి నువ్వు వెంతిచ్చేవాడు సార్ వచ్చే నెల నుంచి నాకు లక్ష రూపాయలు పంపించు లేకపోతే తెలుసుగా నేను నీకు జండుబామ్ పంపించాల్సి ఉంటుంది అలా చేస్తా కానిస్టేబుల్స్ రేపటి నుంచి కేస్తో పాటు కేస్ జండుబామ్ కూడా తీసుకురండి నేను కూడా ట్రై చేస్తా వచ్చి గంట అయింది ఒక్క కిరాయి కూడా తగలలేదు ఎవరికి పనులేవా ఏంటి ఆటో కోసం ఏ వస్తావా ఎక్కడికి వచ్చేది అంత స్పెల్లింగ్ మిస్టేక్ మాట్లాడేనా అబ్బు విన్ని మనమే అడుగుదాం హలో ఆటో ఉంది వస్తారా ఏరా నీ ఆటోలోకి రావాలా రాత్రి ఏంటి మళ్ళీ స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చిందా ఈ అమ్మాయి క్లియర్ గా చెప్పాలి అమ్మా బుజ్జి నేను ఒక ఆటో వాడిని వెళ్ళాలో చెప్తే నేను డ్రాప్ చేస్తాను బ్లీచ్కి వెళ్ళాలి ఎంత తీసుకుంటావు యాభై రూపాయలు అవుతుందమ్మా యాభై రూపాయలు అవునమ్మా నన్ను ఊరంతా తిప్పి మళ్ళీ మా ఇంటి దగ్గర దించడానికి నాకే ఇస్తా రెండు వందలు తెలుసా ఎవడ్డు ఆటో నా బడ్ ఫ్రెండ్ ఓహో హాయ్ అమ్మా పది డాలికి లవ్వ అంటే ఇదే వీడ్డవడ్డు अर्जेंटగా రాయల్స్ ఏం పోడవాలయా నేను నిన్ను పుడుస్తాను నేను ఎక్కు ఇదిగో పావు అంటే ఉంది బెన్న పోవాలా తప్పన సర్ పోతాను ఆటో ఎక్కుతున్నావు కదా ఎక్కువయ నీకెందుకు ఆ ఎక్కనే బెన్న పోని ఆ అన్న టేవుర్ సార్ మీదే తిరుపతి కదా కాదు అవను నాకు ఎలా తెలుస్తదయా తిరుపతే బెన్న పోని ఇవ ఓకే ఓకే కూర్చో ఏంద యాడ பண்ணావో పెట్రోల్ కొట్టించాలి ఏడాడు పెట్రోల్ బంపు పెట్రోల్ బండి కాదు నాకు ఆ వారు నివండ బడా అవతల నేను రాయల్స్ ఉన్న పట్టుకోవాలయా ఆ సారీ మందు లేకపోతే నేను రాయల్స్ ఏమన్నా రిక్షా కూడా పట్టుకోలేదు కాఫీ కొట్టు నీ బండ బడా నువ్వు లాగా దొరికినావాయ ఆ బిన్నరా వస్తానా కదా నిదిగా ఏం కావాలి సార్ మా ఊర్పిల్ల కోటరీ గేటు దొరికినాడు రాయలసీమ పోతే ఈస్ట్ కోస్ట్ ఉంటది ఈస్ట్ కోస్ట్ పోతే ఈస్ట్ గోదావరి ఉంటది ఈస్ట్ గోదావరి పోతే వెస్ట్ గోదావరి ఉంటది ఏదో ఒక అట్లా పుడుచుకుంది అదేమి అయేమి నేను చిత్తూరు పొడవాలయ్యా అంత సార్ అర్జెంటా అయ్యారు రిక్షాలో తీసుకెళ్లి చిత్తూరులో వదిలేనా నువ్వు రెండు ఏంటా చూపు ఓ జంతికడి ప్రేమ కదా ఐ లవ్ నా మనసు ఎప్పుడో ఇంకొకరికి ఇచ్చేసాను తెలుసా ఎవరికి కొండంత గుండె ఉన్నోడికి ఎనిమిది బస్తాలు ఎడ చేత్తు ఎత్తే ఓడికి పులి పంజా ఉన్నోడికి నీ మనసేమో చేపల మార్కెట్ తల ఒకటి ఇచ్చేయడానికి ఈ లక్షణాలన్నీ ఒక్కడికే ఉన్నాయి ఒక్కడికే ఉన్నా ఎవరిది చంద్రబాబు నాడా చెప్పండి కాదు హరి ఎవరు నా అస్టెంట్ హరి ఏంటి ఆయన్ని అసిస్టెంటా మరి కరాటే మరాఠా పరాటా వైట్ బెల్ట్ రెడ్ బెల్ట్ తోల్ బెల్ట్ తొక్క బెల్ట్ అన్నా ఏంది నాకు నేర్పించే మనమే నేర్పించావు నీకు తెలుసా ఇది ఏంటి సార్ చిటికెన వేలు చూపిస్తూ అదే బాసు ఇది ఎక్కడా అడ్రస్ తెలీదు మౌత్ కొంచెం దగ్గర పెట్టుకో లేకపోతే టంగ్ తెగిపోద్ది జరుగు నువ్వేంటి ఇంకా వెయిటింగ్ ఏం లేదు చట్నీలో ముంచి కారేసి నెయ్యి నా మనసు నీకు పెడదామండి ఏడు పెట్టేది పొంగడం మనసు మనసు బాసు ఖాళీ కలిడు కానీ కులికే చూసుకోలికేకుందన్నా లాబమ్మా నీతో పని ఉందమ్మా పని ఇది కళానేదా

అనుకున్నావా లేక డెబ్బై ఎకరాల క్లీన్ అండ్ గ్రీన్ సిటీ ఉంది ఇంతకి ఎందుకు వచ్చా వాచ్ తెచ్చాను మీరా అనుకున్నట్టుగానే వచ్చారు అనుకున్నావా దేనికి అది అది ఏంటది ఇంతకి మీరు ఎందుకు వచ్చారో చెప్పండి నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను నాకు తెలుసు మీరు అడుగుతారని నీకెలా తెలుసు ఎక్స్పెక్ట్ చేశా ఏమని నేను చెప్పను మీ నోటితో మీరే చెప్పాలి నాకు నైటు నీ ఆటో కావాలి ఎక్కడికో తీసుకెళ్ళి ఇలా చేసావేంటయ్యా నేనేం చేశాను ట్యూబ్ లైట్ సర్లే హార్బర్ లో తీసేసారా చచ్చా అమ్మ ఆపరేషన్ కి ఇంకా నెలలే ఉంది అందుకని నైట్ లో ఆటో వేద్దామని నువ్వు అడిగితే ఆటో ఇంటి బాసు ఏమైనా ఇస్తాను ఏమైందండి యాక్సిడెంట్ హాస్పిటల్ తీసుకెళ్దాం హాస్పిటల్ పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్తారు ఆ తర్వాత సాక్ష్యాలు కేసులు అంటూ చుట్టూ తిరగాలి వాళ్ళు చస్తే తప్పు గుద్దిన బండి డ్రైవర్ది కాదు మీ అందరి అర్జెంట్ గా ట్రీట్మెంట్ చేయాలి యాక్సిడెంట్ జరిగి చావు బతుకుల మధ్య ఉన్నారు పోలీస్ అయ్యా కుదరదు డాక్టర్లు ప్రాణాలు పోయడానికి ఎంబీబీఎస్ చదువుతారు తీయడానికి కాదు నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వచ్చే లోపు వీళ్ళకి ఏమైనా జరిగిందో నీ వంటి మీద ఉన్న ఈ తెల్ల కోటు ఎర్ర కోటుగా మారుతుంది కంప్లైంట్ ఇవ్వాలి ఓ గంట రాకూడదు ఇద్దరు మనుషులు చావు మధ్య ఉన్నారు సార్ ఆ విషయం వెళ్ళి డాక్టర్ చెప్పాయా